Welcome to my channel. ఇక మనమైతే ఈ వీడియోలో చింతామణి, కలకడ, వడ్డిపల్లి, పలమనేరు ఇలా టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14 సెప్టెంబరు 2024. ఇక్కడ చూసుకుంటే 4 టమోటా మార్కెట్లో కూడా 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తే ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగాయి. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు వడ్డిపల్లిలో 200 నుంచి 400 వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. వడ్డిపల్లి 15 కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక అలాగే కలకడ విషయానికి వస్తే ఇక్కడ ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికాయి. అయినా కలకడలో 15 కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడింది. ఇక అలాగే చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 250 నుంచి 370 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 370 రూపాయల నుంచి 500 వరకు అయితే పలకడం జరిగింది చింతామణిలో. ఇక అలాగే పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ 60 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు 200 నుంచి 370 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే పలమనేరులో 370 రూపాయల నుంచి 500 వరకు అయితే పలకడం జరిగింది. ఇక పలమనేరులో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూస్తుంటే 520 రూపాయలు అయితే టాప్ అయితే పడడం జరిగింది. ఈ 4 టమోటా మార్కెట్లో ఈరోజు అయితే ధర అయితే పెరగడం జరిగింది. ఓ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ధర అయితే పెరగడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.